రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు, ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అనుకూలంగా వ్యవహరించడం గతంలోనూ కనిపించింది, భవిష్యత్తులోనూ ఉండబోతోంది. అయితే గత 5-6 సంవత్సరాలలో, ముఖ్యంగా గత 10 ఏళ్లలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీకి పూర్తిగా అడుగులొత్తుతూ పనిచేయడం అనేది అఖిల భారత స్థాయి అధికారులైన ఐఏఎస్, ఐపీఎస్ల్లో అధికంగా కనిపించడం విచారకరం. అధికారంలో ఉన్న పార్టీ ఏది చెప్తే అది ఎటువంటి విచక్షణ లేకుండా, విచక్షణ చూపకుండా, నిబంధనలను పట్టించుకోకుండా చేసి పెట్టడమే తమ విధానం అన్నట్లు అఖిల భారత స్థాయి అధికారులు ప్రవర్తించడం శోచనీయం. భారత రాజ్యాంగంలో అఖిల భారత స్థాయి అధికారుల వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశారనే విషయాన్ని వీళ్ళు గుర్తుంచుకోకపోవడం మరింత బాధాకరం. రాజకీయ పార్టీలు ఏర్పరిచే ప్రభుత్వాలు మారుతూ ఉండొచ్చు, విధానాలలో కొంతమేర మార్పు ఉండొచ్చు, కానీ పరిపాలన అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆటంకం లేకుండా, నిరాటంకంగా కొనసాగడానికే ఈ అఖిల భారతీయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. రాజకీయ నాయకులు ఈ పాలనలో మితిమీరిన జోక్యం లేకుండా, నిబంధనలను ఉల్లంఘించకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ అఖిల భారతీయ అధికారుల మీదే ఉంటుంది. కానీ అఖిల భారతీయ స్థాయి అధికారులు ఎవరు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం అధికారులు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తే పోతుంది, ఏమైతే తమకేమి అన్న రీతిన వ్యవహరిస్తూ మొత్తానికి ఈ అఖిల భారత స్థాయి అధికార వ్యవస్థకే మచ్చ తెచ్చేటట్లు ప్రవర్తిస్తున్నారు. గతంలో ఎన్నికలు జరిగేటప్పుడు కింద స్థాయి అధికారులను ఎలక్షన్ కమిషన్ పలు సందర్భాల్లో బదిలీ చేసిన విధానాలు ఉన్నాయి, నమూనాలు ఉన్నాయి, ఉదాహరణలు ఉన్నాయి. కింద స్థాయి అధికారులను పదవీ బాధ్యతల నుంచి తప్పించి సస్పెండ్ చేసిన ఉదాహరణలు కూడా కోకొల్లలు.
కానీ గత రెండు ఎలక్షన్లలో మనం చూస్తే అఖిల భారత స్థాయి అధికారులు, ముఖ్యంగా ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు, అది కూడా DGP, chief secretary, secretary, commissioner అంటే ఐజీ, అడిషనల్ డీజీ స్థాయి అధికారులను కూడా ఎన్నికల సంఘం బదిలీ చేయడం చూస్తూ ఉంటే ఈ అధికారుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది అన్న అంశం మనకు బోధపడుతుంది. కొంతమంది అధికారులు చేస్తున్న ఈ ప్రభుత్వ అనుకూల వైఖరి, పాటిస్తున్న విధానాలు మొత్తం అఖిల భారతీయ స్థాయి అధికార వ్యవస్థకే మచ్చ తీసుకొస్తుందనడంలో సందేహం లేదు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ అధిపతిని, విజయవాడ నగర కమిషనర్ను తప్పిస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు ఇచ్చింది. అంతకుముందు 5-6 జిల్లాల ఎస్పీలను, కొంతమంది ఐజీలను తప్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే పై స్థాయిలో ఉండి తప్పులు జరగకుండా చూడాల్సిన అధికారులనే బాధ్యుల్ని చేయాల్సిన పరిస్థితి ఉంటే కింద స్థాయిలో ఉండే అధికారులు ఎలా చెలరేగిపోతారో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. వాళ్ళు ఏ రీతిని వ్యవహరిస్తారు అధికార పక్షానికి అనుకూలంగా అన్న విషయంలో ఏమాత్రం సందేహం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే ఇకనైనా అఖిల భారతీయ స్థాయి అధికారులు రాజ్యాంగంలో తమకు నిర్దేశించిన రీతిన ఈ వ్యవస్థకు మచ్చ రాకుండా, అధికార పక్షానికి అంటకాకకుండా నియమ నిబంధనలకు అనుకూలంగా పనిచేస్తూ ఈ దేశ ప్రతిష్టను, ఈ వ్యవస్థ ప్రతిష్టను ఇనుమడింప చేస్తారని ఆశిద్దాం.